నమస్తే అండి, welcome to BRK. నా పేరు Shobha Rani Ketha. ఈ రోజు కూడా ఒక మంచి టిప్తో మీ ముందుకు వచ్చానండి. అది ఏంటి అనుకుంటున్నారా? Grey hair. So grey hair అనేది నవ్వే డేస్ చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ప్రాబ్లం అయిపోతుందన్నమాట. ఇదివరకు రోజుల్లో అయితే పెద్దవాళ్ళకే ఉండేది, అంటే ఫార్టీ ప్లస్ ఫిఫ్టీ ప్లస్ నుంచే Grey hair వచ్చేది. ఇప్పుడు మనకి టీనేజ్ నుంచి కూడా Grey hair వచ్చేస్తుంది. సో రీజన్స్ ఏవైనా అవ్వచ్చు, హెరిడిటరీ అవ్వచ్చు, విటమిన్ డెఫిషియన్సీ అవ్వచ్చు, పొల్యూషన్ అవ్వచ్చు. ఏది ఏమైనా సరే గ్రే హెయిర్ని కంట్రోల్ చేయాలంటే ఎటువంటి హోమ్ రెమెడీ ప్యాక్స్ ఉన్నాయి ఈరోజు చెప్పబోతున్నాను. సో Grey hair అనేది మనకి చాలా ఇబ్బందిగా ఉంటుందండి. పెద్దవాళ్ళకి అనుకోండి ప్రాబ్లం లేదు. సో చిన్న పిల్లలకి వచ్చేసరికి వాళ్ళు స్కూల్స్లోనే ఇబ్బంది పడుతున్నారు, కాలేజెస్లో కూడా ఇబ్బంది పడుతున్నారు కదా. హెన్నాలు ఉపయోగిస్తూ ఉంటారు, మా పార్లర్కి వచ్చి కూడా చాలామంది హెన్నాలు అవి యూజ్ చేస్తూ ఉంటారు అన్నమాట. సో మన హోమ్ రెమెడీస్తో గ్రే హెయిర్కి ఏమి మనం చెక్ పెట్టలేమా అంటే ఖచ్చితంగా చెక్ పెట్టొచ్చండి. సో అదే విధంగాను ఈరోజు చెప్పబోతున్నాను. ఇది కూడా నేను ఎవ్రీ టైం చెప్తున్నవి ఏంటంటే అందరికీ అందుబాటులో ఉండే వస్తువులతో మాత్రమే చెప్తూ ఉంటాను అనమాట. అంటే నేను చెప్పినవి వెంటనే మీరు ఆచరించేలాగా అమలుపరిచేలా ఉంటేనే బాగుంటుంది కదా అనేసి అందుబాటులో ఉండే వాటితో మాత్రమే చెప్తూ ఉంటాను. మెంతులు, అలానే ఎండిన కరివేపాకు. సో ఈ మెంతుల్ని బాగా మనం రోస్ట్ చేసిన తర్వాత రోస్టెడ్ మెంతులు చూడండి ఇలా. సో కరివేపాకు కూడా ఇంకా కొంచెం బ్లాకిష్ కలర్ అయితే ఇంకా బాగుంటుంది. ఇదిగోండి, జస్ట్ ఇలా చేతితో టచ్ చేస్తేనే పౌడర్ అయిపోతుంది అన్నమాట మనకి. ఇదిగోండి రోస్టెడ్ మెంతులు. ఓకే, అలానే ఉసిరికాయ, పెద్ద ఉసిరికాయ. ఓకే, ఇది ఏంటి అంటే మనకి మెంతులు కరివేపాకు మిక్స్ చేసిన పౌడర్. ఓకే, ఇది ఎంత ఫైన్ పౌడర్ అయితే అంత బాగా వస్తుంది. ఇదిగోండి, ఇది పౌడర్. ఓకే, ఇది పెరుగు. ఈ ఉసిరికాయ కూడా మనకి Grey hair కంట్రోల్ చేయడంలో చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయి మరి ఉసిరికాయతో. సో పచ్చి ఉసిరికాయ ఎంత ఉపయోగపడుతుందో బాగా డ్రై అయిన తర్వాత ఉసిరికాయ కూడా అంత మంచి ఉపయోగం ఉంటుందన్నమాట. సో పచ్చి ఉసిరికాయ ఏంటంటే మన హెయిర్కి చాలా కండిషనింగ్ చేస్తుంది, అలానే Grey hair కంట్రోల్ చేయడంలో చాలా చాలా ఉపయోగపడుతుంది. సో ఇదే ఉసిరికాయ అన్ని సీజన్స్లో మనకి దొరకదు కాబట్టి సమ్ టైమ్స్ మనకి డిసెంబర్ అంటే నవంబర్ డిసెంబర్ కాలంలో ఎక్కువగా మనకి కార్తీక మాసంలో దొరుకుతుంది కాబట్టి ఈ ఉసిరికాయను తీసుకుని మనం ఎండలో పెట్టి బాగా డ్రై చేయాలి. డ్రై చేసిన తర్వాత ఏం చేస్తామంటే సీడ్ ఉంటుంది కదా లోపల గింజ, అది పాడేసి పైన ఉన్న స్కిన్ అంతా తీసుకుని ఎండబెట్టుకుని మనం స్టోరేజ్ చేసుకుంటే మనకి చాలా చక్కగా ఉపయోగపడుతుంది, ఇయర్ అంతా ఉపయోగపడుతుంది అన్నమాట. సో ఖచ్చితంగా సీజనల్ టైంలో మాత్రం ఉసిరికాయని చాలా జాగ్రత్తగా మీరు స్టోరేజ్ చేసుకోవచ్చు. సో ఏ విధంగా అంటే మనకి జనరల్లీ ఉసిరికాయని పౌడర్ చేసి పెట్టుకుంటే, అంటే బాగా ఎండిన తర్వాత పౌడర్ చేసుకోవాలి, లోపల సీడ్ ఉండకూడదు. పౌడర్ చేసి స్టోరేజ్ పెట్టుకుంటే పౌడర్స్ అనేవి, అంటే డ్రై పౌడర్స్ అనేవి మనకి స్టోరేజ్ ఎన్నాళ్ళైనా ఉంటాయి కాబట్టి ఈ విధంగా స్టోరేజ్ చేసుకుని పక్క పెట్టుకోండి. ఉసిరికాయ పొడి అంటే ఆమ్లా పౌడర్ అంటూ ఉంటాం కదా, ఈ మన Grey hair కంట్రోల్ కోసం ఆమ్లా చాలా చాలా నెంబర్ వన్ టిప్ మాట. ఓకేనా? సో పచ్చిది ఎంత బాగా ఉపయోగపడుతుందో మనకి డ్రై పౌడర్స్ కూడా అంత చక్కగా ఉపయోగపడతాయి అన్నమాట. సో ఈరోజు మనం పచ్చి ఉసిరికాయతో ఏ విధంగా చేయొచ్చో కూడా చెప్పబోతున్నాను. సో ఇందులో వాడే ఇంగ్రీడియంట్స్, మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి మనకి ఉసిరికాయ, ఓకే, అలానే కరివేపాకు. సో కరివేపాకు అనేది ఆల్మోస్ట్ అందరికీ అవైలబుల్ ఉంటుంది, అందరి ఇంట్లో ఉంటుంది కదా ఇది. సో కరివేపాకును జనరల్లీ ఏం చేస్తాం మనం, తాలింపులో వేస్తే మనం పక్కన పెడుతూ ఉంటాం, పిల్లలే కాదు మేము కూడా పక్కన పెడతాం. అలా కాకుండా మనం కరివేపాకును ఎప్పుడు మనం ఏం చేయాలంటే ఇంటేక్ ఎక్కువ తీసుకుంటూ ఉండాలన్నమాట. అంటే చట్నీస్ రూపంలోని కర్రీస్లోని వేస్తూ ఉంటాం అన్నమాట. అదే చెప్తూ ఉంటాను అందరికీ. సో కరివేపాకుని రోజు నేను పచ్చిగా అయితే నేను చేయటం లేదు, ఎండిన కరివేపాకు తీసుకున్నాను అనమాట ఈరోజు. సో చూడండి, ఎండిన కరివేపాకు అలానే మెంతులు కూడా తీసుకున్నాను. సో ఎండిందే ఎందుకు తీసుకున్నాను అంటే కరివేపాకుని ఇక్కడ మనం బాగా రోస్ట్ చేయాలి. బాగా ఎంత బ్లాకిష్ వస్తే మనకి పౌడర్ అనేది అంత బ్లాక్గా ఉంటుంది కాబట్టి ఎండిన కరివేపాకు అయితే కొంచెం తొందరగా రోస్ట్ అయిపోతుంది కదా. సో అందుకే ఎండిన కరివేపాకు అలానే మెంతులు కూడా తీసుకున్నాను ఇక్కడ. ఓకే, ఇలా. సో రోస్ట్ అవ్విన తర్వాత ఇలా ఉంటుంది చూడండి. రోస్ట్ అంటే మనకి ఆయిల్లో వేసి ఫ్రై కాదు, వితౌట్ ఆయిల్ మనకి బాగా డీప్గా మనం ఫ్రై చేస్తే రోస్ట్ అవుతుంది అన్నమాట. ఇదిగోండి. సో కరివేపాకు ఇంకొంచెం బ్లాక్ అయితే ఇంకా బాగుంటుంది, మన సమయం బట్టి కొంచెం తక్కువగానే వేపాను. ఇదిగోండి ఇలా వస్తుందన్నమాట. ఓకేనా? సో ఈ రెండు ఏం చేశానంటే మనం మిక్సీ జార్లో వేసి పౌడర్ చేయాలి. పౌడర్ చేయగా ఇలా వస్తుంది చూసారా, ఇదొక మనకి కాఫీ పౌడర్లా వచ్చింది కదా. సో దీన్ని కూడా ఇంకా రోస్ట్ చేస్తే బ్లాక్ అవుతుంది, చక్కగా మంచి మనకి Grey hair ప్యాక్ వస్తుంది అన్నమాట ఇక్కడ చూసారా. దీనిని కూడా మనకి ఇంకా రోస్ట్ చేసుకోవచ్చు, ఇంకా ఫైన్ పౌడర్ వస్తుంది, బ్లాకిష్ కలర్ కూడా వస్తుంది అన్నమాట. ఓకే, వీలైతే మీరు ఇలా వచ్చిన తర్వాత ఇంకా బ్రౌన్ ఉంది కదా, ఇలా అవ్విన తర్వాత ఇంకా కొంచెం మీరు రోస్ట్ చేయండి, అప్పుడు బ్లాకిష్ కలర్ పౌడర్ ప్రిపేర్ అవుతుంది కదా. ఈ పౌడరే మనకు కావలసిన హోమ్ మేడ్ హెర్బల్ డై. ఓకేనా? సో ఇప్పుడు మనకైతే ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీగా ఉన్నాయి, ఒక పెరుగు కూడా ఉంది ఇక్కడ. సో అన్నీ రెడీగా ఉన్నాయి కదా, ఏ విధంగా ప్రిపేర్ చేసుకోబోతున్నామో ఇప్పుడు నేను చెప్తాను. నేనైతే రెడీగా ఉన్నాను, మీరు కూడా రెడీగా ఉన్నారు కదా. సో ముందుగా ఏం చేస్తామంటే ఉసిరికాయ అని చెప్పుకున్నాం కదా. సో ఉసిరికాయ మనకి ఈ విధంగా మనకి జ్యూస్ కావాలి, కొంచెం జ్యూస్ కావాలన్నమాట. ఆల్రెడీ మనకి బౌల్లోనే దీన్ని ఇలాగా క్యారెట్ తురిమినట్టు ఇలా చేస్తున్నాను, జ్యూస్ కావాలి.
ఉసిరికాయలో మనకి విటమిన్ సి ఉంటుంది కాబట్టి హెయిర్కి మంచిది, గ్రే హెయిర్కి మంచిది, హెయిర్ కండిషనింగ్కి మంచిది. అలానే డాండ్రఫ్లు ఉన్నా క్లియర్ అయిపోతాయి. చూస్తున్నారా ఉసిరికాయతో మనకి ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో. సో ఉసిరికాయని మాత్రం మీరు అంత ఈజీగా తీసుకోకండి, ఎందుకంటే సీజనల్ టైంలో చక్కగా అవైలబుల్ ఉంటుంది కాబట్టి అలాంటప్పుడు ఖచ్చితంగా మీరు ఉసిరికాయని స్టోరేజ్ చేసుకోండి పౌడర్ రూపంలో. లోపల సీడ్ ఉంటుంది చూసారా, ఇలా తక్కువ ఉంటుంది సీడ్. అగో సీడ్ ఆపేసాను చూడండి, ఇదిగోని సీడ్. సో మనకి చెప్పుకున్నాం కదా, డ్రైగా మనం చేసుకుని ఈ సీడ్ తీసేసి ఈ స్కిన్ అంతా మనం ఎండబెట్టుకుని పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకోవచ్చు. ఓకే, ఇప్పుడు మనకి ఇలా ఇలా చేసుకున్నాం కదా, దీనికి మనకి జ్యూస్ వస్తే సరిపోతుంది అన్నమాట. జస్ట్ దీన్ని ఇలా పిండేద్దాం, జ్యూస్ వస్తుంది. ఇదిగోండి ఆమ్లా జ్యూస్. సో ఈ జ్యూస్ మనకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అనుకుంటే ఇందులో వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ పెరుగు యాడ్ చేసుకుంటాము. చూడండి, పెరుగు వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుంటాం. మిక్స్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఈ విధంగా మీకు డౌట్ రావచ్చు క్వాంటిటీ ఎంత తీసుకోవాలని. సో ఇదేంటి అంటే మీకున్న గ్రే హెయిర్ని బట్టి క్వాంటిటీ తీసుకోవాలి. కొంతమందికి లైట్గా ఉన్నాయనుకోండి, వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ మనకి పెరుగు, వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ మనకి పౌడర్ ఎనఫ్ సరిపోతుంది అనమాట. సో ఓవరాల్ మనకి హెయిర్ అంతా ఉన్నది అంటే మనకి టూ టేబుల్ స్పూన్స్ తీసుకుంటాం, లేదా ఇంకా ఎక్కువ ఉందంటే హాఫ్ బౌల్ తీసుకుంటాము. ఓకే, ఇప్పుడు ఆల్మోస్ట్ మనకి ఇదంతా మనం మిక్స్ చేసేస్తాం. చూడండి కాఫీ పొడిలా కనిపిస్తుంది కదా, టీ పొడి కాఫీ పొడి కలర్లో ఉంది కదా. దీన్ని ఏం చెప్పాను ఇందాక నేను, ఇంకా కొంచెం మనం బాగా ఫ్రై చేస్తే ఇంకా బ్లాకిష్ కలర్ పేస్ట్ ప్రిపేర్ అవుతుంది. సో ఇప్పుడు మనం ప్రిపేర్ చేసినంత ఆల్మోస్ట్ మిక్స్ చేసేద్దాం. ఇలా చూడండి మిక్స్ చేసేసాం. ఇందులో ఎక్కడైనా మనం కెమికల్స్ యూజ్ చేసామా? లేదు కదా, కంప్లీట్గా మనం తినే ఐటమ్స్ మాత్రమే ఉన్నాయి. మీరు అబ్జర్వ్ చేశారంటే మెంతులు, కరివేపాకు అండ్ ఉసిరికాయ అండ్ పెరుగు, అంతే కదా. మనం ప్రతిరోజు తింటూనే మాత్రమే ఇందులో పెట్టుకున్నాము. ఇదే మనం ఇంకా బాగా రోస్ట్ చేస్తే ఏమవుతుంది, బ్లాకిష్ కలర్ పేస్ట్ అవుతుంది కదా. ఇదిగోండి ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నాము. సో ఇప్పుడు ఏం చేస్తామంటే ఇంకా చక్కగా మనకి చాలా చక్కగా పనిచేయాలి అంటే నేను ఎవ్రీ టైం ఏం చెప్తూ ఉంటానంటే, ఇప్పుడు ప్రిపేర్ అయ్యింది కదా, ఎవ్రీ టైం ఏం చెప్తానంటే ఇదే ప్రిపరేషన్ ఐరన్ కంటైనర్లో అంటే ఇనప కళాయిలో ముందు రోజు నైట్ మిక్స్ చేసుకోండి. మిక్సింగ్ అనేది అర్థమైంది మీకు, క్వాంటిటీ అర్థమైంది, ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో అర్థమైంది. సో కలిపే విధానంలో చిన్న తేడా ఏంటి అంటే, ముందు రోజు నైట్ మనం ఇనప కళాయిలో మిక్స్ చేసుకుంటే మార్నింగ్ వచ్చేసరికి ఇదంతా మీకు బ్లాకిష్ కలర్ పేస్ట్ మాదిరిగా ప్రిపేర్ అవుతుంది.
ఇప్పుడు వెంటనే కాబట్టి మీకు బ్రౌనిష్ కలర్లో కనిపిస్తుంది. ముందు రోజు నైట్ అయితే ఏమొస్తుంది, బ్లాక్ కలర్ పేస్ట్లా ప్రిపేర్ అవుతుందన్నమాట. సో ఆ పేస్టే మనకి Grey hair కంట్రోల్ చేసే హెయిర్ ప్యాక్ అన్నమాట. ఓకేనా? సో ప్రిపరేషన్ అర్థమైంది కదా. ఇప్పుడు ఈ ప్యాక్ని ఏం చేస్తారంటే the next day morning మనం చక్కగా హెయిర్కి అప్లై చేసుకుంటాము. సో గ్రే హెయిర్కి ఎప్పుడైనా అప్లై చేసుకోవాలనుకున్నప్పుడు మనం తీసుకోవాల్సిన కేర్ ఏంటి అంటే, Grey hair అన్నప్పుడు మనకి తల మీద అంటే హెయిర్ మీద ఎక్కడ ఆయిల్ జిడ్డు ఉండకూడదు, డస్ట్ ఉండకూడదు, స్వెట్ ఉండకూడదు. స్వెట్ ఉన్నా, ఆయిల్ జిడ్డు ఉన్నా, లేదంటే మనం ఆయిల్ అప్లై చేసుకున్నా సరే ఈ ఆయిల్ జిడ్డుకి మనం ప్రిపేర్ చేసి అప్లై చేసిన ప్యాక్ మాత్రం పట్టదు. నేను ఎవ్రీ టైం ఏం చెప్తాను, స్కిన్ అయినా సరే హెయిర్ అయినా సరే పీల్చుకోవాలి, అబ్జార్బెన్స్కి టైం ఇవ్వాలి అంటాం. ఇక్కడ మనం టైము ఇస్తాము, కానీ అది అబ్జార్బ్ చేసుకుందామంటే అక్కడ ఆయిల్ ఉంటుంది కదా. సో ఆయిల్ జిడ్డుకైతే పట్టదు కాబట్టి బిఫోర్ డే షాంపూ వాష్ చేసుకుని ఆ తర్వాత రోజు మనం ప్రిపేర్ చేసుకున్న ప్యాక్ అప్లై చేసుకోవాలన్నమాట. ఇక్కడ అర్థమైందా నేను చెప్పిన పాయింట్ అండి? ముందు రోజు మనం షాంపూ వాష్ చేసుకుంటాము, దాని నెక్స్ట్ డే ఇది అప్లై చేసుకుంటాం. అంటే అర్థం ఏంటి, నీట్గా ఉన్న స్కాల్ప్ మీద చక్కగా మనం పెట్టిన ప్యాక్ అబ్జార్బెన్స్ చేసుకుంటుంది. జనరల్లీ హెన్నా అంటే అందరికీ అలవాటు ఏంటి అంటే ఆయిల్ మసాజ్ చేసుకుని హెన్నా పెట్టుకుంటే హెయిర్ డ్రై అవ్వదు అనుకుంటారు. సో నార్మల్ హెయిర్ అంటే బ్లాక్ కలర్లో హెయిర్ ఉన్న వాళ్ళైతే ఆయిల్ మసాజ్ చేసుకుని పెట్టుకోవచ్చు. Grey hair ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మీరు షాంపూ వాష్ చేసుకుని ఆయిల్ లేకుండా మాత్రమే పెట్టుకోవాలన్నమాట. సో అదేవిధంగా ఇప్పుడు మనం Grey hair కోసం ప్యాక్ ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి షాంపూ వాష్ చేసుకుని ఆయిల్ లేకుండా నీట్గా ఉన్న స్కాల్ప్ మీద, నీట్గా ఉన్న హెయిర్ మీద మనం ప్రిపేర్ చేసుకున్న ప్యాక్ని అప్లై చేసుకుంటాం. ఓకే, అప్లై చేసుకున్న తర్వాత సర్టైన్ టైం ఇవ్వాలి కదా. ఇక్కడ మనం ఇచ్చే time at least forty five minutes. Forty five minutes వరకు అలానే ఉంచేసి తర్వాత మైల్డ్గా కొద్దిగా షాంపూ పెట్టుకుని వాష్ చేసుకోండి. ఎందుకంటే ముందు రోజు ఆల్రెడీ మీరు షాంపూ వాష్ చేసుకున్నారు కాబట్టి the next day mild షాంపూతో wash చేసుకోండి. ఈ విధంగా రిపీటెడ్గా at least weekly once or twice కానీ అప్లై చేసుకున్నట్లయితే మీకు గ్రాడ్యువల్లీ బ్లాక్ వస్తుంది త్రీ టు ఫోర్ మంత్స్లో. ఓకేనా? ఈ విధంగా ఎవరైనా చేసుకోవచ్చండి, లేడీస్ అయినా జెంట్స్ అయినా ఎవరైనా చేసుకోవచ్చు. ఇది మంచి హోమ్ మేడ్ మనకి బ్లాక్ హెన్నా అన్నమాట. అసలు హెన్నా పెట్టుకునే ముందర మనం ఏం చెప్పుకున్నాం, మనం కరివేపాకు గురించి చెప్పుకున్నాం కదా. కరివేపాకు ఎక్స్టర్నల్గా ఎంత ఉపయోగపడుతుందో ఇంటర్నల్గా కూడా అంత మంచిగా వర్క్ చేస్తుంది. అందుకే నేను చెప్పే టిప్ ఏంటి అంటే చక్కగా చట్నీస్లో కానీ కర్రీస్లో కానీ కరివేపాకుని యాడ్ చేసుకోండి, ఇన్నర్ నుంచి కూడా సపోర్ట్ వస్తుందన్నమాట. ఓకే అండి. సో నేను చెప్పే టిప్స్ అన్ని మీ అందరికీ చాలా బాగా ఉపయోగపడతాయి అనుకుంటున్నాను. Thank you so much. Me Shobharani Ketha.